Congress party 19, TDP 2, అంటే 21 తీసేస్తే దాదాపుగా చంద్రశేఖరరావు గారికి 98 సీట్లు. ఎందుకంటే టీఆర్ఎస్తో సహా అందరూ టీఆర్ఎస్, ఎంఐఎం, బీజేపీ వాళ్ళందరూ ఆల్మోస్ట్ కలిసే ఎన్నికలలో పోటీ చేసింది కాబట్టి 98 సీట్లు చంద్రశేఖరరావు గారికి తెలంగాణ ప్రజలు ఇచ్చిన తర్వాత ఇకనైనా మారతాడేమో, ఒకవేళ తన అల్లుడు అనుకోకుండా వెన్నుపోటు పొడిసినా కూడా సరిపోయేటంత సంఖ్యాబలం ఉంది అని చెప్పి పరిపాలన మీద దృష్టి పెడతాడని చెప్పి మేము అందరం ఆశించినాం, అనుకున్నాం. కానీ ఆయనకి ఏం విచిత్రమైన రోగం ఉందో నాకైతే తెలియట్లేదు. కానీ సొంత పిల్లల్ని హీనంగా, అంటే ఆయన పార్టీలో ఉండే నాయకులను దొడ్లో ఉండే గొడ్ల కంటే హీనంగా చూస్తూ పక్క పార్టీలో ఉండే నాయకులను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి, ఎందుకోసం చంద్రశేఖరరావు గారు ఈ రకమైన కొనుగోళ్లకు పాల్పడి ఈ రకమైన వ్యవహారాలు చేస్తే ఏం ప్రయోజనం? పేద ప్రజలకు దీంతో ఏమన్నా ప్రయోజనం ఉందా? ఇన్ని రకాల ఒత్తిడులకు గురి చేసి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి నాయకులను తన పార్టీలో కలుపుకొని అసలు ఎన్నికలలో ఎవరు పోటీ చేయకూడదు, పోటీ చేస్తే మేము ఊరుకోమన్నట్టుగా అరాచక పాలనను రెండవసారి చూపిస్తున్నాడు చంద్రశేఖరరావు గారు. మొదటిసారి నియంతృత్వ పాలనను రుచి చూపించిండు, ఇప్పుడు రెండవసారి ఎన్నికైన తర్వాత అరాచకత్వాన్ని రుచి చూపిస్తున్నాడు తెలంగాణ సమాజానికి. ఈ సందర్భంలో ఇంతకుముందు వస్తుంటే మిత్రుడు కురుక్షేత్రంలో జరిగిన ఒక సంఘటన నాకు చూపించడం జరిగింది. అర్జునుడు యుద్ధానికి పోయిన తర్వాత మోహరించిన సైన్యాన్ని చూసి ఒక దిక్కు తాతలు, తండ్రులు, సోదరులు, బంధువర్గం, మిత్రులు, సహచరులు అందరూ కూడా మోహరించారు. ఈ రాజ్యం కోసం నేను యుద్ధం చేసి ఇంతమంది ప్రాణాలు బలిగొనాలనా, మాకు రాజ్యమే వద్దు, యుద్ధం చేయను అని చెప్పి గాండీవాన్ని దించినప్పుడు కృష్ణుడు ఒక గీత బోధ చేసిండు. నువ్వు నిమిత్త మాత్రుడివే, ఇవన్నీ కూడా చేసేదెవరు, చేయించేదెవరు, నీ పాత్ర లేదు, నీ పాత్ర పరిమితమైందే, నువ్వు యుద్ధం చేయవలసిందే, అన్నిటికీ ఒక కారణం ఉందని. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూస్తే నాకెందుకో అలాగే అనిపించింది.
Subscribe us and press the bell icon for more interesting updates.